అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. వృషభరాశి వారికి ఏప్రిల్ 11వ తేదీన అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వీరి జీవితంలోకి ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం రేపటి రోజున ఏ విధంగా మలుపు తిరగబోతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి వృషభరాశి వారు ఎవరైతే కొత్తగా ఇప్పుడే మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే దయచేసి తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రేపటి రోజున వీరి యొక్క దిన ఫలితాల ప్రకారం వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరు రేపటి రోజున చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు కూడా తెలుసుకుందాం. వీరి జీవితంలోకి ఒక ముఖ్యమైనటువంటి ఒక వ్యక్తి అయితే రేపటి రోజున వీరికి ఎదురు కాబోతున్నారు. వారి వలన వీరి జీవితంలో అంటే ఇప్పటి వరకు వీరికి ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, లేదంటే వీరికి ఉన్నటువంటి అంటే అర్థం కానటువంటి పరిస్థితుల్లో దేని గురించి అయినా కానీ ఎవరైనా కానీ ఒక మంచి పరిష్కారం చూపిస్తే బాగుండు అనేటటువంటి అవకాశం కోసం ఎవరైనా ఎదురు చూస్తూ ఉన్నట్లయితే కనుక తప్పకుండా మీకైతే రేపటి రోజున ఆ వ్యక్తి ద్వారా మీ జీవితం చాలా అంటే చాలా మీకు అనుకూలంగా ఉంటుందండి. అంటే ఏ విధంగా అంటే మీకు వ్యాపార పరంగా అయితే ఒక మంచి సలహాదారుడిగా కావచ్చు, లేదంటే ఉద్యోగ పరంగా అయితే మీకు చాలా రోజుల తర్వాత అవకాశం రాక ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు మీకు ఏదైనా కానీ ఇంటర్వ్యూస్ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, లేదంటే ఇట్లా మాకు ఇట్లా ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి నువ్వేమన్నా అటెండ్ అవుతావా అని చెప్పేసి నేను దగ్గరుండి తీసుకుపోవడం కానీ, ఇలా ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి ద్వారా మీకైతే మంచి జరగబోతుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వాళ్లకు మీ బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా నిన్నటి వరకు కొన్ని పరిమితం కావాలి అని చెప్పి జ్యోతిష శాస్త్రం ప్రకారం రాసి పెట్టుంది. అయితే రేపటి రోజున మాకు ఏ కష్టాలు అలాగే సమస్యలు ఎదురవ్వవా మేడం అని మీరు అడగవచ్చు. ఉంటాయండి. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, సమస్యలు అలాగే ఒడిదుడుకులు అనేవారికి ప్రతి ఒక్కరికి కూడా ఉంటూనే ఉంటాయి. కాకపోతే గ్రహాల యొక్క అనుకూల ప్రభావం అనేది ఒక్కొక్క రోజున ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి ఒక్కొక్క రోజున మనకు ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మన యొక్క గ్రహాల యొక్క పరిస్థితులు మనకు అనుకూలంగా ఉంటే ఆ రోజంతా కూడా చాలా, ఒక్కొక్కసారి గమనించండి, మనం ఎంత ప్రయత్నించినా కూడా పీస్ఫుల్గా ఉందామన్నా మన మనసు ఉండదనమాట. ఒక్కొక్కసారి మనం ఎంత పని చేసినప్పటికీ కూడా చాలా రిలాక్స్గా ప్రశాంతంగా మన మనసు అనేది ఉంటుంది. దానికి కారణం అనేది మన యొక్క గ్రహాల యొక్క పరిస్థితుల ప్రభావం వల్ల కావచ్చు, లేదంటే మనకు మనమే కొంచెం కొన్ని విషయాల యందు ఏదైనా కానీ మనకు మనం తమాయించుకొని ఏదైనా కానీ ఇది మంచి చెడు అనేది జాగ్రత్తగా ఆలోచించినప్పుడు మన మనసును మనం జాగ్రత్తగా కుదుటపడే విధంగా చేసుకోవచ్చు. ఇక ఆ వ్యక్తి మరెవరో కాదు, మీ మంచి కోరే వ్యక్తి, మీ మంచి మనసు ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి. అంటే మీ దగ్గర బంధువు కావచ్చు, మీ ఆత్మీయులు కావచ్చు, శ్రేయభిలాషులు కావచ్చు, ఈ విధంగా అనమాట.
కాబట్టి వారు ఇచ్చేటటువంటి ఐడియాస్ కానీ, సలహాలు కానీ, సూచనలు కానీ మీకు ఎంతో చక్కగా హెల్ప్ అవుతాయి. ఇక ఇప్పుడు రేపటి రోజున అన్ని విధాలుగా కూడా మీకు మీ కెరియర్లో అన్ని రంగాల్లో మీకు రాబడి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు ధనవర్షం అనేది అధికంగా కురవబోతుందని చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే మరీ ముఖ్యంగా ఈ రాశి జాతకులకు వీరి జీవితంలో మరో అంటే రేపటి రోజున రేపు సాయంత్రం లోపు ఒక కీలకమైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేనే లేదు. మరి రేపటి రోజున వీరి యొక్క లైఫ్ అనేది ఎంతో వినూతంగా మారిపోబోతుంది. ఇదంతా కూడా ఒక వ్యక్తి కారణంగా అని చెప్పుకోవచ్చు. ఇక భాగస్వామ్య వ్యాపారం కావచ్చు, ఈ విధంగా ఎక్కడైనా కానీ ఈ రాశి వారి జీవితంలో తలరాత మార్చేటటువంటి వ్యక్తి అయితే తప్పకుండా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి తప్పకుండా రేపటి రోజున కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా దూరం అవుతాయని చెప్పుకోవాలండి. కుటుంబంలో ఇప్పటి వరకు మీరు ఎదుర్కొంటున్నటువంటి చిన్నపాటి సమస్యలు కావచ్చు, లేదంటే పెద్దపాటి సమస్యలు కావచ్చు, లేదంటే కుటుంబంలో ఉన్న వారి పెద్దవాళ్ళ ఆరోగ్యం పట్ల కానీ, లేదంటే పిల్లల పట్ల ఆరోగ్యం కొంచెం చాలా రోజుల నుండి మిమ్మల్ని బాధిస్తున్నా కానీ ఆ యొక్క అనారోగ్య పరిస్థితులు వారిని చూస్తూ మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఎక్కువగా ఒత్తిడితో ఎక్కువగా లోన్లీగా ఫీల్ అయిపోయి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో మీ దగ్గర ధనం లేక ఇలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా రేపటి రోజున అన్నీ కూడా నార్మల్గా మీకైతే అనిపిస్తాయి అనమాట. అంటే దానికి తగినటువంటి వైద్యుడిని సంప్రదించడం కానీ, లేదంటే మీకు ఏదైనా కానీ ధనం అందుబాటులోకి రావడం కానీ ఇలాంటివి జరుగుతాయన్నమాట. కాబట్టి దానివల్ల మీకు కొంచెం ఒత్తిడి నుండి అయితే మీరు రిలీఫ్ అవుతారు. ఇక అలాగే కొన్ని విషయాలను అంటే మీరు చాలా రోజుల నుండి మిమ్మల్ని మోసం చేస్తున్నటువంటి విషయాల పట్ల కొంతమంది వ్యక్తులను కనుక్కుంటారు. ఆ వ్యక్తుల ద్వారా మీకు నిజ నిజాలన్నీ కూడా తెలిసి ఆశ్చర్యపోబోతున్నారు. అంటే వాళ్ళు మీరు ఎంతగా వాళ్ళని నెత్తిన పెట్టుకున్నారంటే అండి, ఆ వ్యక్తులను మన అని నమ్మేసి మీ ఇంట్లో జరిగేటటువంటి ప్రతి విషయం కూడా వారితో చెప్పుకున్నారు. అలాగే మంచి చెడులు కానివ్వండి, లేదంటే మీరు చేసినటువంటి పనులు కానివ్వండి, చేసే పనులు కానివ్వండి, ఇలా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల గురించి అన్నీ కూడా చెప్పుకున్నారు. అయితే వారికి ఇప్పుడు ఒక బలహీనతగా మీరు మారిపోయారు. ప్రతి విషయాన్ని కూడా మిమ్మల్ని బెదిరిస్తూ ఉన్నట్లుగా, లేదంటే ఏదో మీ దగ్గర ఏదో పెద్ద గొప్పగా గర్వంగా ప్రవర్తిస్తూ మిమ్మల్ని కొంచెం తక్కువ చేసినట్లుగా వాళ్ళైతే ప్రవర్తిస్తూ ఉన్నారు. వాళ్ళని చూస్తే మీరు ఆశ్చర్యపోబోతున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే అరే వీరితోన నేను నా కుటుంబ సభ్యులు, నా యొక్క కుటుంబ సమస్యలు నేను చెప్పుకున్నాను, అయ్యో వీళ్ళతోన నేను ఇన్ని రోజులు ఇంత ప్రేమగా మాట్లాడాను, వీళ్ళకా నేను సహాయాన్ని అందించాను, అనవసరంగా నా కుటుంబంలో ఉన్న వారిని కూడా నేను నమ్మలేదే, నా బంధువర్గాన్ని కూడా నేను నమ్మలేదే, ఇలాంటి వారిని నేను ఎందుకు నమ్మానా అని చెప్పి చాలా బాధపడతారండి. ఈ సందర్భంలో మాత్రం కొంచెం మీరు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే ఏమీ చేయలేమండి, లోకం అలా ఉండిపోయింది. అందరూ కూడా ఏంటంటే మన ముందు చాలా చక్కగా మాట్లాడతారు, మన వెనక చాలా గోతులు తీస్తూ ఉంటారు. మన ముందు మాత్రం చాలా అమాయకుల్లాగా కావాలంటే ఏడ్చైనా సరే మేము ఇది చేయలేదు, మేము ఈ పని కాదు, మా వల్ల కాదు, మేము అసలు ఇలాంటి వాళ్ళం కాదు అని చెప్పేసిలాగా మన దగ్గర మాట్లాడతారు. కానీ మన వెనక ఎలా ప్రవర్తిస్తారంటే మనకు తెలియని విధంగా మరొక మనిషి వాళ్ళు ఉంటారు అనే విధంగా వాళ్ళు బిహేవ్ చేస్తారనమాట. కాబట్టి ఎవరైనా కానివ్వండి, కుటుంబంలో జరిగేటటువంటి విషయాలను పొరపాటున కూడా ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. ఈ రోజుల్లో ఎవరిని కూడా నమ్మడానికంటూ ఎవ్వరూ లేరు. అంటే అందరి విషయాలను కాదండి, కొంతమంది ఉంటారు పని కట్టుకొని మరి మన విషయాలను రాబట్టుకోవడానికి కానీ, లేదంటే మన దగ్గరే ఉంటూ అన్ని విషయాలను జాగ్రత్తగా తెలుసుకొని వేరే వాళ్ళతో మన ముందు అంటే మనంతో చాలా బాగా మాట్లాడినట్టే మాట్లాడి వాళ్ళ ముందు విమర్శలు చేస్తూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి వారి పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండండి. అలాంటి వారికి ఎట్టి పరిస్థితిలో కూడా మీ బలం బలహీనతల గురించి అస్సలు చెప్పుకోకండి. ఎంతవరకు మీరు వారితో మాట్లాడతారో అంతవరకు మాట్లాడండి, మిగతాదంతా కూడా ఆఫ్ చేసేయండి, అసలు పూర్తిగా అవాయిడ్ చేసేయండి అలాంటి వాళ్ళని. ఎందుకంటే మనకు అంత నమ్మక ద్రోహం చేస్తున్నటువంటి ఆ వ్యక్తులను మనం నెత్తిన పెట్టుకున్నాం అనుకోండి, రేపన్న రోజు మనకు కొంచెం కూడా ఈ సమాజంలోనే కాదండి, మన ఇంట్లోనే మనకు వాల్యూ ఇవ్వరనమాట. కాబట్టి అలాంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా పరిశీలించి వారికి దూరంగా ఉండడం వలన ముందు ముందు రోజుల్లో మీ బంధాలు అలాగే మీరు కూడా జాగ్రత్తగా ఉండగలుగుతారు. కాబట్టి అలాంటి వారి వల్ల కుటుంబాలు కూడా నాశనం అయిపోయినవి చాలానే ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి రేపటి రోజున ఇలాంటి నిజ నిజాలు తెలుసుకున్నప్పుడు మీ మనసు కొంచెం బాధపడుతుందన్నమాట. ఇన్ని రోజుల నుండి నేను చాలా తప్పు చేశాను అనేటటువంటి ఒక ఫీలింగ్ మిమ్మల్ని చాలా బాధ పెడుతుంది. కాబట్టి ఆ ఫీలింగ్ నుండి మీరు వెంటనే బయటకు రండి. ఎందుకంటే ఎక్కువగా ఆలోచించినా కూడా మీరు ఏం చేయలేరు. ఎందుకంటే ఆల్రెడీ అయిపోయిన విషయాల గురించి వాళ్ళకి చెప్పేసి అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ దగ్గర అంటే చేతులు కాలిన తర్వాత ఇక ఏదైనా కానీ చేసేది ఏం లేదు కదండి. కాబట్టి చెప్పినవన్నీ కూడా చెప్పేసుకొని మనం ఇక అయ్యో ఈ విషయం చెప్పకుండా ఉంటే బాగుండేది, వీడికి సహాయం చేయకుండా ఉంటే బాగుండే అని చెప్పి ఇప్పుడు మీరు అనుకున్న దానివల్ల ఉపయోగం ఏమీ కూడా ఉండదు. కాబట్టి ఇక ముందు ముందైనా కానీ ఈ విషయం దగ్గర జాగ్రత్త పడండి. అలాగే మీకు డబ్బుకు సంబంధించినటువంటి విషయాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పుకోకండి. అలాగే మీ ఇంట్లో జరుగుతున్నటువంటి భార్యాభర్తల మధ్య జరుగుతున్నటువంటి విషయాలు కావచ్చు, లేదంటే మీ ఇద్దరికి ఏదైనా గొడవ జరుగుతున్నా కానీ ప్రతి ఒక్క విషయాన్ని అలా షేర్ చేసుకోవడం వల్ల కూడా కొంచెం మీరు వారి వద్ద కొంచెం తక్కువగా కనిపిస్తారనమాట. మిమ్మల్ని చాలా చులకనగా భావిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి విషయాలు కూడా చెప్పుకోకండి. ఎంత బాధ ఉన్నా కూడా మనకు తప్పదు కదండి. ఇక మనకు బ్రహ్మదేవుడు రాశాడు, మనకి ఈ జీవితాన్ని ఇచ్చాడు. కాబట్టి మనం ఎప్పటికైనా కానీ ఈరోజు మాట్లాడుకోకపోయినా గొడవ పడినా కూడా తర్వాత రోజు మన కుటుంబ సభ్యులంతా కూడా ఒకటవుతాం. కాబట్టి బయట వాళ్ళని ఎప్పుడూ కూడా చేర్చనివ్వకండి. ఇలాంటి పర్సనల్ విషయాలకు సంబంధించి వాళ్ళకి ఏ విషయాలు కూడా చెప్పుకోకపోవడమే మీకు అన్ని విధాలుగా కూడా మంచిది. కాబట్టి తెలుసుకున్నారు కదండి. ఇక రేపటి రోజున మీకు రాబోతున్నటువంటి శుభవార్తల విషయానికి వస్తే, ఇలాగే ఇంటర్వ్యూలో మీరు అటెండ్ అయినటువంటి ఆ జాబ్ అనేది మీ చేతికి రావడం, అలాగే వ్యాపారాల్లోకి సంబంధించినటువంటి మంచి రాబడి అనేది మీరు పొందడం లాంటివి జరుగుతాయి. అలాగే విద్యార్థులకు కూడా మంచి గుడ్ న్యూస్లు అనేవి వింటారని చెప్పుకోవాలి. మరి ఓవరాల్గా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితం ఈ విధంగా ఉందండి. రేపటి రోజున పూర్తిగా మీరైతే జాగ్రత్తగా ఉండండి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి, హనుమాన్ చాలీసా పఠించుకోండి. మరి తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.